సూర్యాపేట పట్టణంలోని నాలుగో వార్డు సమగ్ర అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని నాలుగో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి రజియా బేగం స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని, ప్రజల ఆశీర్వాదంతో గెలిచి వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రజియా బేగం మాట్లాడుతూ నాలుగో వార్డు ఎన్నో సంవత్సరాలుగా మౌలిక సదుపాయాల లోపంతో ఇబ్బందులు ఎదుర్కొంటుందని అన్నారు. తాగునీటి సమస్య, డ్రైనేజీ వ్యవస్థ దుస్థితి, రహదారుల దుస్థితి, పారిశుద్ధ్యం వంటి సమస్యలు ప్రజలను వేధిస్తున్నాయని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నిటికీ ప్రాధాన్యత ఆధారంగా పరిష్కరించి నాలుగవ వార్డును అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలిపారు. ప్రజల మధ్య నుంచే వచ్చిన నాయకురాలిగా ప్రతి కుటుంబ సమస్య తనకు తెలుసని, ఎన్నికల సమయంలో మాత్రమే కాకుండా ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే వార్డు కౌన్సిలర్ గా పనిచేస్తానని రజియా బేగం స్పష్టం చేశారు. మహిళలు, యువత, పేదలు, మైనార్టీలు, బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాల సంక్షేమమే తన ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజల జీవితాల్లో గణనీయమైన మార్పు తీసుకొచ్చాయని, రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుందని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు. నాలుగవ వార్డులో ప్రతి గల్లీ, ప్రతి కాలనీ అభివృద్ధి తన ధ్యేయమని చెప్పారు. ఈ ప్రచార కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ సదరపు ప్రసాద్, మాజీ సర్పంచ్ వాజిద్ రమేష్ యాదవ్, పెడమర్తి భిక్షం, లింగమంతుల మాజీ M P T C Saleem, Afghan single window director Podilla Ramulu, మాజీ సర్పంచ్ లింగయ్య, పొలిశెట్టి లింగయ్య, షేక్ నజీర్, షేక్ నాగుల్, షేక్ పాషా, పి లింగయ్య చారి తదితరులు పాల్గొని రజియా బేగానికి మద్దతు తెలిపారు. వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి తమ పూర్తి మద్దతు తెలుపుతూ ఆశీర్వదించారు.
కాసింపేట నాలుగో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. అందరు నాతో అందరు పాల్గొన్నారు. సరే, మంచిగా నాకు ఓటేసి గెలిపించాలి. జై జై గుర్తు.
కాసింపు కాసింపేట పేరు పేరున నమస్కారం పెట్టి అడుగుతున్నా.
కాసింపేట పేట మున్సిపల్ నాలుగో వార్డు మున్సిపల్ అందరికీ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. నన్ను అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
Okay right.
అందరికీ నమస్కారం. ఈనాడు మున్సిపాలిటీ ఎన్నికల్లో మేము అడగగానే ఎంఏ రఫియా బేగం గారికి టికెట్ ఇచ్చినటువంటి పెద్దలు సర్వోత్తమ రెడ్డి గారికి, దా మా రమేష్ రెడ్డి గారికి, అటు వేణారెడ్డి గారికి, అలాగే ఉన్న నాయకులందరూ కూడా ముందుగా ధన్యవాదాలు చేస్తాను. ముఖ్యంగా మేమందరం కూడా ఒక ఐక్యతగానే పనిచేయాలని అందరం ట్రై చేసినాం. సరే, కొంతమంది ఒకరు ఎదురు పోతే పోతున్నా మిగతా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా, పాత వాళ్ళందరూ కూడా ఈరోజు కలిసి వచ్చి అందరం కూడా ముఖ్యంగా రఫియా బేగాన్ని అత్యధిక మేయర్తో, కాంగ్రెస్ పార్టీ అత్యధిక మేయర్తో గెలిపించి ఈ నాలుగో వార్డు వేరే పార్టీ లేదు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఉందనే దృఢ నిశ్చయంతో అందరూ పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గెలిపించి మేము నాయకులకు గిఫ్ట్గా గిఫ్ట్ కూడా ఇస్తాం. మీరు అందరూ కూడా దయచేసి అందరూ వేరే వాళ్ళు చెప్తా ఉంటారు చాలామంది, ఆయన అది ఇది ఏది లేదు, అంత బూటక ప్రచారం తప్ప వేరే బూటక ప్రచారం తప్ప వేరే ప్రచారం లేవు. ఇవన్నీ కూడా బోగస్. ఎందుకంటే మంచి వాళ్ళ మీద ఒక నింద వేయాలని ఒక కాన్సెప్ట్ చెప్తే వేరే ఏమి లేదు. నేను ఒక ఆయన వచ్చి అడుగుతాడు, రాముడు మంచివాడే, బట్ కానీ ఏమైంది తేడా? బెల్ట్ షాప్ బెల్ట్ షాప్ దేశం మీద బొచ్చే ఉన్నాయి. నా ఒక బెల్ట్ షాప్ కాదు కదా, అందరి బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. కానీ ఆయన అంటాడు బెల్ట్ షాప్లో రక్షణ కోసమే కాంగ్రెస్ పార్టీ అధికారులకు ఉన్న పార్టీకి పోయిండు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు కనుక అదే తప్పు.
అందరికీ కూడా వాజీద్ అనే వ్యక్తి అందరికీ ఒక ఒక పెద్ద హోందాగా ఉంటాడు, అందరితో సమయంగా కలుపుకోవడానికి కృషి చేస్తా ఉంటాడు. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా మన నాలుగో వార్డు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఓటర్లందరూ కూడా చేయి గుర్తుపై ఓటేసి అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
భిక్షం, మాజీ సర్పంచ్ రాజపల్లి, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని సమస్యలు వచ్చినా అధికారం లేకున్నా కానీ పార్టీకి కట్టుబడి సర్వోత్తమ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో, వేనారెడ్డి గారు, పోతు భాస్కర్ గారి నాయకత్వంలో మేము నడుస్తున్నాము. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా అధికార పార్టీని గట్టెక్కించి, అలాగే నాలుగో వార్డులో కూడా రఫియా బేగం గారిని, వారు భర్త గారు కూడా మాజీ సర్పంచ్ గారు, వారి ప్రోత్సాహంతో మేము కూడా సర్పంచ్ అయ్యాము. వీరందరి సహాయ సహకారాలతోటి మేము కంపల్సరిగా గెలిపించుకొని మా దామోదర్ రెడ్డి గారికి ఆయనకు అంకితం ఇస్తామని మనవి చేస్తాం.
ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనకు ప్రజలంతా కంకణబద్దులై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ని, మేయర్ని గెలిపించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సూర్యాపేట నియోజకవర్గం పరిధిలోని కాసింపేటలో ఎంతో అనుభవం ఉన్న నాయకుడు, ఈ గ్రామాన్ని గతంలో అన్ని అన్ని రంగాల్లో మజీద్ మియా గారు వార్డు చూసినా, బజార్లో మురికాలు చూసినా, రోడ్లు చూసినా, వీధి లైట్లు చూసినా, కరెంటు స్తంభాలు చూసినా ఆయన చేసిన సేవలు మాత్రం ఇక్కడ కనపడుతున్నాయి. తర్వాత ఉన్న సర్పంచులు భిక్షం గారైనా, రాములు గారైనా అందరూ పెద్ద ఎత్తున ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కాసింపేటలో రఫియా బేగం గారికి ఎందుకు ఓటేయాలని ప్రజల్ని మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక అప్పీల్ చేస్తున్నాం. సూర్యాపేట నియోజకవర్గంలో నియోజకవర్గంలో ఒక దుర్మార్గుడు, ఒక అవినీతిపరుడు, జగదీశ్వర్ అంటే ఒక మాఫియా గత పది సంవత్సరాలుగా, ఇది పన్నెండో సంవత్సరంగా ఆయన యొక్క అరాచకాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో జగదీశ్వర్ రెడ్డి గారు సూర్యాపేటని మొత్తం అతలాకుతలం చేసి సూర్యాపేటని బస్ట్ పట్టించాడు. ఎందుకంటే ఇక్కడ చూసాం సూర్యాపేటలో మా ఇప్పుడు మా ఊరు పక్కనే మోదినపురం ఉండేది, దాని పక్కన కాసింపేట. కాసింపేటలో మేము తిరుగుతున్నాం, ఎక్కడ ఏ వీధిలో చూసినా వీధి లైట్లు లేవు, కనీసం రోడ్ల పరిస్థితి బాగాలేదు, మున్సిపల్ కనీసం రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్ పరిస్థితి బాగాలేదు. ఎన్నిసార్లు ఈ ఈ వార్డు ప్రజలు ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయినా ఆయన పట్టించుకున్న పాపాన పోలేదు. మేము ఒకటే ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఒకటే అప్పీల్ చేస్తున్నాం. కాసింపేట ప్రజలందరికీ, అమ్మలకు అయ్యలకు అందరికీ ఒకటే, ఈ యొక్క రఫియా బేగం గారి యొక్క హస్తం గుర్తుకు ఓటేయాలని ఓటేసి భారీ మేరతో గెలిపించాలి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఒక విధానం ఉంటే బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రెండు రెండు అంటే రెండు దొందుతుందే, రెండు ఒక చేయకుండలే, ఒకే ఒకే మాట మీద ఉంటున్నాయి. వాళ్ళంతా చీకటి ఒప్పందాలు చేసుకున్నారు. కాబట్టి కాసింపేట ప్రజలు ముఖ్యంగా ఈ రఫియా బేగం గారి యొక్క హస్తం గుర్తు కొట్టేసి ఆ భారీ మేరతో గెలిపించాలి. అదేవిధంగా గెలిపిస్తే సూర్యాపేటలో మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ చైర్మన్ ఉంటాడు. ఆ చైర్మన్ ద్వారా ఆమె ఇక్కడ అందుబాటులో ఉండి ప్రజలకు నిరంతరం సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ రఫియా బేగం గారి యొక్క హస్తం గుర్తుకు ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకో మాట ఏంటంటే సూర్యాపేటలో జగదీశ్వర్ రెడ్డి ఏం చేసేది ఉండదు, ఆయన ఎంతసేపు ఆరడం తప్ప ఏం చేసేది ఉండదు. కాబట్టి ఆ పార్టీకి ఓటేయొద్దని చెప్పి మాత్రమే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజలకు. బీజేపీ పార్టీకి కానీ ఓటేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ రెండు పార్టీలు ఇక్కడ లేవు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన బ్రహ్మాండంగా నడుస్తుంది, ప్రజల వద్ద పాలన నడుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడ ప్రజలంతా ముక్త కంఠంతో ఎదురుస్తారు. కాబట్టి ఈ యొక్క కాసింపేటలో చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, వేనారెడ్డి గారి నాయకత్వం, వేనారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.